Welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనం కొత్తగా నిర్మించుకున్న హౌస్కి ప్రాపర్టీ ట్యాక్స్ ఏ విధంగా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనం డిస్కస్ చేద్దాము. ఇప్పుడైతే నేను జీవీఎంసీకి సంబంధించిన 213 ఫామ్ అయితే ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో తెలుసుకుందాము. మనం కొత్తగా నిర్మించుకున్న హౌస్ ప్రాపర్టీ ట్యాక్స్ కోసం, అలాగే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న ప్రాపర్టీకి కూడా మన ఫ్లోర్స్ అనేవి నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ పెంచుకున్న, ఎడిషన్ ఆల్టరేషన్ ఏవి చేసినా సరే ఈ 213 ఫామ్ అనేది మనం ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. జీవీఎంసీకి సంబంధించిన 213 ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మనం లొకేషన్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అసెస్మెంట్ నెంబర్ అడుగుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ అయితే అసెస్మెంట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ అసెస్మెంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ కొత్తగా నిర్మించుకున్న ప్రాపర్టీ అయితే ఖాళీగా ఉంచేయండి. వార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అలాగే జోన్ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ the owner, మన హౌస్ అనేది ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్ చేసుకున్నామో సో సేమ్ ఓనర్ పేరు అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓనర్ నేమ్ ఎంటర్ చేయాలి. అలాగే ఒకవేళ డోర్ నెంబర్ ఉన్నట్లయితే డోర్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. స్ట్రీట్, లొకాలిటీ నేమ్, ఓవరాల్గా మనం ఇక్కడైతే ప్రాపర్టీ యొక్క అడ్రస్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కిందకి స్క్రోల్ చేసినట్లయితే ల్యాండ్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ల్యాండ్ ఏరియా స్క్వేర్ మీటర్స్లో ఎంత అయితే ఉందో ఆ ల్యాండ్ విస్తీర్ణం అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే మనం ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఏ సంవత్సరానికి అప్లై చేసుకుంటున్నామో ఆ సంవత్సరం అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఇయర్కి 2 టైమ్స్ వస్తుంది. ప్రతి 6 మంత్స్కి ఒకసారి మనకి ప్రాపర్టీ ట్యాక్స్ అయితే జనరేట్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే 2025-26 బై 2 అంటే సెకండ్ టర్మ్ నెక్స్ట్ 6 మంత్స్కి మనం అప్లై అయితే చేయాలనుకుంటున్నాం కాబట్టి బై 2 చేయాలి. ఈ హౌస్ అనేది ఓనా లేకపోతే రెంట్కి ఇస్తున్నామా అనేది మనం టిక్ మార్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ కోలం అయితే ఉంది కదా, ఈ కోలం అనేది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ ఎవరికైతే ఉన్నదో వాళ్ళు మాత్రమే డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉన్నది, దాని యొక్క డీటెయిల్స్ అనేది మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జిస్టింగ్ ఆఫ్ అంటే ప్రజెంట్ ఫస్ట్ 6 మంత్స్కి మనకి ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఎంత అమౌంట్ అయితే జనరేట్ అయిందో ఆ అమౌంట్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా చూసినట్లయితే ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. రిజిస్టర్ డాక్యుమెంట్లో ఎవరి పేరు అయితే రిజిస్టర్ అయ్యిందో వాళ్ళ నేమ్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సింగిల్ నేమ్ కింద రిజిస్టర్ అయినట్లయితే సింగిల్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ 2 మెంబర్స్ కింద రిజిస్ట్రేషన్ అయినట్లయితే ఇద్దరు పేర్లు కూడా మనం ఇక్కడ ఆక్యుపైయర్ దగ్గర ఎంటర్ చేసుకోవాలి. రూఫ్ టైప్ అని ఉంది కదా, రూఫ్ టైప్ దగ్గర ఆర్సీసీ అని టైప్ చేసుకోవాలి. అలాగే ఫ్లోర్ అనేది ఒకవేళ టైల్స్ అయితే టైల్స్, మార్బుల్స్ అయితే మార్బుల్స్ అనేవి మనం రాసుకోవాలి. చూడండి, ఇక్కడైతే యూసేజ్ అని ఉన్నది. ఒకవేళ హౌస్ అనేది మీరే కానీ యూజ్ చేసినట్లయితే ఓనర్ అని ఎంటర్ చేసుకోవాలి. అలా కాకుండా హౌస్ అనేది మీరు హౌస్ అయితే రెంట్కి ఇవ్వాలనుకుంటే టెనెంట్ అని ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే ఏరియా అనేది మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం పైన చూసినట్లయితే ల్యాండ్ ఏరియా అని ఇచ్చారు కదా. ల్యాండ్ ఏరియా అంటే మన కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అనేది టోటల్ విస్తీర్ణం ఎంత అయితే ఉందో ఆ ల్యాండ్ అనేది స్క్వేర్ మీటర్లు అయితే ఎంటర్ చేసుకోవాలి. అలా కాకుండా ఇక్కడ మనకి కాలంలో ఇచ్చిన ల్యాండ్ అయితే ప్లింత్ ఏరియా అనేది మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లింత్ ఏరియా అంటే మనకి కన్స్ట్రక్షన్లో మనకి కాలం టు కాలం టు ఎంత డిస్టెన్స్ అయితే ఉందో ఆ డిస్టెన్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్క్వేర్ ఫీట్లో అయితే మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే భవనం యొక్క కాల పరిమితి అని అడిగారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుందో అన్ని ఇయర్స్ అనేవి మనం ఎంటర్ చేసుకోవాలి. అలా కాకుండా న్యూ బిల్డింగ్ అనుకోండి, న్యూ అని ఎంటర్ చేసుకోవాలి. లాస్ట్ కాలంలో చూసినట్లయితే మనకి బిల్డింగ్ ప్లాన్ కాపీ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. హౌస్ కన్స్ట్రక్షన్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా బిల్డింగ్ ప్లాన్ అయితే తీసుకుంటారు కదా, బిల్డింగ్ ప్లాన్ డాక్యుమెంట్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ బిల్డింగ్ ప్లాన్ కాపీ లేకుండా మీరు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసినట్లయితే హౌస్ ట్యాక్స్ జనరేట్ చేసేటప్పుడు మీకు పెనాల్టీ అనేది పడుతుంది. ఫైనల్గా అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిగ్నేచర్ అయితే ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏమేమి మనం ఎన్క్లోజ్ చేయాలో లిస్ట్ అయితే మీకు డిస్ప్లే చేస్తున్నాను. Building permission copy, attested copies of property documents, 2 non judicial stamp papers 10 రూపీస్వి, అలాగే notary, photo assessment, photo copy of assessment అంటే బిల్డింగ్ ఫోటో మనం ఎన్క్లోజ్ చేసుకోవాలి. కాపీ ఆఫ్ డెత్ సర్టిఫికేటు ఒకవేళ కావాలనుకుంటే, third party verification copy, patta copy, MRO proceedings, will deed, decree document, register document, అలాగే photo of property with holder. ఇందులో మనం టోటల్గా 13 డాక్యుమెంట్స్ అయితే చూపించడం జరిగింది కదా. ఇందులో మనకి మ్యాండేటరీగా ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మీరు సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా మనం బిల్డింగ్ ఫోటో కాపీ అయితే సబ్మిట్ చేసుకోవాలి. అలాగే రిజిస్టర్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా మనం సబ్మిట్ చేసుకోవాలి. కొన్ని చోట్ల మనకి ప్రాపర్టీ ట్యాక్స్ జనరేషన్ అనేది ఆఫ్లైన్లో తీసుకుంటున్నారు. ఇంకొన్ని చోట్ల ఆన్లైన్లో అయితే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో కూడా తెలుసుకుందాము. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.